అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం Bhagavadgita రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం నుంచి 10వ శ్లోకం గురించి ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. గత శ్లోకంలో ఏం చెప్పారు? ఏది చేసినా ఆయా శరీర భాగాలు చేస్తున్నాయి కానీ తను చేసినట్టుగా కర్మయోగి అనుకోడు అనే 8 మరియు 9 శ్లోకాల యొక్క భావాలు ఉన్నాయి. ఇంకా ఈరోజు 10వ శ్లోకంలో కూడా ఇంచుమించు అదే భావాన్ని కొనసాగిస్తున్నారు. కాకపోతే ఇంకొక అర్థం వచ్చే విధంగా చెబుతున్నారు. 10వ శ్లోకం. బ్రహ్మణాధ్యాయ కర్మాణి సంగం త్వక్త్వా కరోతి యః లిప్యతేన సపాపేన పద్మపత్రమివాంబస. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. బ్రహ్మణాధ్యాయ కర్మాణి సంగం త్వక్త్వా కరోతి యః లిప్యతేన సపాపేన పద్మపత్రమివాంబస. పద్మపత్రమివాంబస. ఇది 10వ శ్లోకం. ఈ 10వ శ్లోకం యొక్క భావం, phalapeksha లేకుండా ఈశ్వరార్పణంగా చేసే కర్మల వలన tamarakupai నీటిబొట్టువలే పాపాలంటవు. గత 2 శ్లోకాల యొక్క భావమే ఇక్కడ ఇంకొక విధానంలో చెప్పడం జరిగింది. ఏంటి? ఈ పని నేనే చేస్తున్నాను లేదా నాకేదో లబ్ధి కలుగుతుందని ఒక పని చేయకుండా ప్రతి పనిని ఈశ్వరార్పణంగా భగవత్ సంకల్పంగా చేసుకుంటూ వెళ్ళిపోతే తామరాకును నీరు ఎలా అంటదో ఆ విధంగా నీరు పాపాలు వ్యక్తిని అంటుకోవు అని చెబుతున్నారు. సో చాలా ఎక్కువ ఎగ్జాంపుల్స్ ఉంటాయి మనకు తామర పువ్వు గురించి కానీ తామర ఆకు గురించి కానీ. కారణం ఏంటి అంటే తామర తూండు అనేది, తామర చెట్టు అనేది మంచి బురద ఉంటే కానీ రాదు. నల్లరేగడి మట్టి ఉన్న బురద నేలలో అయితేనే ఎక్కువగా తామర చెట్లు రావడానికి అవకాశం ఉంటుంది. అంత బురదలో వచ్చే తామర చెట్టు పైకి వచ్చేసరికి ఈ తామరాకు మీద నీరు పడితే ఎట్టి పరిస్థితిలో ఒక చుక్క కూడా ఆకు మీద నిలబడదు. పూల పరిస్థితి కూడా అదే, తామర పువ్వుల మీద కూడా కానీ అతుక్కొని నిలబడదు. ఇంకా డ్రాప్స్ లాగా ఎక్కడైనా కనిపించవచ్చు కానివ్వండి, ఏ మాత్రం వాలే అవకాశం వచ్చినా కూడా అవి వాలిపోతూ నీరు కింద పడిపోతూ ఉంటుంది. ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెబుతున్నారు అంటే, మనం ఒకవేళ ఉండకూడని స్థలాల్లో ఉన్నా, చెయ్యకూడని పనులు చేయాల్సి వచ్చినా నీ స్వార్థం కోసం నువ్వు ఆ పని చేయకపోతే ఆ పని యొక్క పాపం నీకు అంటదు. ఎలా? బురద నేల నుంచినే వచ్చిన తామర చెట్టులో ఆ తామరాకు మీద ఎలా అయితే ఆ బురదో నీరో మట్టో అంటుకోదో, అలాగే నీ స్వార్థం కోసం నువ్వు పనులు చేయకపోతే, లేదా నువ్వే చేస్తున్నావన్న ఆలోచనతో కానీ నేనే కర్తననే భావనతో కానీ చేయకుండా ఈశ్వరార్పణంగా చేస్తూ వస్తే ఈ బురద కానీ మట్టి కానీ పాపాలు కానీ నిన్ను అంటుకోవు. అందువల్ల తామర చెట్టును ఎగ్జాంపుల్గా చెప్పారు. ఇక్కడ దీనికి మనకి ఎగ్జాంపుల్గా ఇంకొక ఉదాహరణను మనం చెప్పుకుందాం. శ్రీరామాయణంలో సుందరకాండలో ఈ సందర్భానికి తగిన ఉదాహరణ మనకు అక్కడ కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి వారు సీతమ్మ వారిని వెతకడానికి రావణ మందిరంలోకి, రావణ అంతఃపురంలోకి వెళ్ళారు.
ఆ వెళ్ళింది రాత్రి సమయంలో. అక్కడ ఎటువంటి పరిస్థితి ఉంది అక్కడ అంటే స్త్రీలు ఉండకూడని విధంగా అక్కడ పడుకొని ఉన్నారు. ఇంకా రాత్రిపూట నిద్రపోయే సమయంలో ఎవరి సౌకర్యానికి తగిన విధంగా వారు పడుకొని ఉంటారు. ఇంకా సుందరకాండలో వర్ణన చాలా వివరంగా ఉంది. ఒంటి మీద సరిగ్గా వస్త్రాలు లేకుండా కొందరు, మోకాళ్ళ వరకు వస్త్రాలు వచ్చి కొందరు. సో అక్కడ స్త్రీలు ఉండకూడని విధంగా ఉన్నారు. అందరూ కలిసి రావణ అంతఃపురంలో రావణుడితో కలిసి అక్కడ వేల మంది అని చెప్పారు. కొన్ని వేల మంది స్త్రీలు అంతా రాజకాంతలు పడుకొని నిద్రిస్తూ ఉన్నారు. నిద్రపోయే క్రమంలో వాళ్ళు ఎలా పడితే అలా పడుకొని ఉన్నారు. బ్రహ్మచర్య దీక్షలో ఉన్న నేను చూడకూడని స్థితిలో స్త్రీలను చూశాను, ఆ పాపం నాకు అంటుకున్నదేమో అని ఆంజనేయ స్వామి వారు బాధపడే అటువంటి ఒకటి రెండు శ్లోకాలు మనకు సుందరకాండలో కనిపిస్తాయి. సామాన్యమైన స్త్రీలు కాదు, అన్ని లోకాల్లో ఉన్న ఉత్తమమైన కాంతలందరూ అక్కడే ఉన్నారు అని కూడా వివరంగా చెప్పారు. ఇటువంటి పరిస్థితుల్లో స్త్రీలను చూశాను కాబట్టి పాపం నన్ను ఏదన్నా అంటుకున్నదేమో అని ఆంజనేయ స్వామి వారు బాధపడ్డాం. మళ్ళీ ఆయనకు ఆయనే చెప్పుకుంటారు. ఎందుకంటే ఆంజనేయ స్వామికి సంబంధించి చూసుకుంటే మనకి ఈ శ్లోకాల్లో వచ్చిన 7వ శ్లోకం వస్తుంది మనకు. నిష్కామ కర్మయోగి, శుద్ధ మనస్కుడు, జితేంద్రియుడు, అన్ని ప్రాణులు తన వల్లనే చూసుకునేవాడు. ఇందులో మొదటి 3 పదాలు ఆంజనేయ స్వామి విషయంలో రెగ్యులర్గానే ఉపయోగిస్తూ ఉంటారు. ఏ రకమైన స్వార్థం లేకుండా రామాయణంలో తన యొక్క సేవలు అందించిన ఏకైక భగవత్ స్వరూపం ఏదైనా ఉందంటే అది ఆంజనేయ స్వామి వారు మాత్రమే. ఎందుకంటే ఏ ఫలితాన్ని ఎవరి దగ్గర నుంచి స్వీకరించలేదు, ఆశించను లేదు, స్వీకరించను లేదు. రామకార్యం కోసమే పుట్టి రామకార్యాన్ని ముగించిన విధంగానే మనకు శ్రీరామాయణంలో ఆంజనేయ స్వామి వారి యొక్క అస్తిత్వం మనకు అక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి శుద్ధ మనస్కుడు, జితేంద్రియుడు, నిష్కామ కర్మయోగి, ఏమి కోరుకోకుండానే ఇవన్నీ చేశారు. సూర్య భగవానుడి దగ్గర విద్యను అభ్యసించారు ఆంజనేయ స్వామి వారు. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి అన్ని రకాల వేద రహస్యాలు తెలుసు. సూర్య భగవానుడి దగ్గర విద్యను అభ్యసించి వేదాంగ రహస్యాలు తెలుసుకున్న ఆంజనేయ స్వామి వారు. మనం ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పుకుంటూ ఉంటాం. మనం ఏదైనా ఒక దైవ కార్యం కోసమో, దైవ సంకల్పం కోసమో, ప్రజాహితం కోసమో ప్రయత్నం ప్రారంభిస్తే దైవానుకూలత కూడా తనకు తానుగా ఏర్పడుతూ వస్తుంది. సో ఇక్కడ ఆంజనేయ స్వామి వారు రామకార్యం కోసం జన్మించారు కాబట్టి సాక్షాత్తు శ్రీ సూర్యనారాయణమూర్తి విద్యను ఉపదేశించారు ఆంజనేయ స్వామి వారికి. అంత తేలికైతే కాదు. సూర్యనారాయణమూర్తి ఎంత వేగంగా ప్రయాణం చేస్తారో అంత వేగంగానూ ఆంజనేయ స్వామి పయనిస్తూ విద్యను నేర్చుకున్నారు. చిన్న విషయం అయితే కాదు. ఇటువంటి ఆంజనేయ స్వామి వారు సుందరకాండలో ఇటువంటి స్త్రీలను చూడకూడని విధంగా చూశాను అని బాధపడి మళ్ళీ తనకు తను చెప్పుకున్న సమాధానం ఏంటి అంటే, సీతమ్మ వారిని వెతికే క్రమంలో నేను ఈ స్త్రీలను చూశానే కానీ వారిని చూసి నా మనసు ఎటువంటి వికారాలు పొందలేదు, కాబట్టి ఆ దోషం నాకు అంటదు అని ఆంజనేయ స్వామి మళ్ళీ తనకు తానే సమాధానం చెప్పుకొని అక్కడ సీతమ్మ వారు కనిపించలేదు కాబట్టి మళ్ళీ ఇంకెక్కడైనా ఉన్నారేమో అని వెతికే క్రమంలో అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతారు. తామరాకు మీద నీటిబొట్టు అంటే మనం ఏదైనా ఒక పని చేసిన అంటే చెయ్యకూడని విధంగా, చూడకూడని విధంగా కొన్ని సందర్భాల్లో అనుకోకుండా పోయి కొన్ని విషయాలు చిక్కుకుపోతాం. మన ప్రమేయం లేకుండా కొన్ని చూడాల్సి వస్తుంది, కొన్ని వినాల్సి వస్తుంది, కొన్ని చెయ్యాల్సి వస్తుంది, కొన్ని మాట్లాడాల్సి వస్తుంది. సో మనకు గత శ్లోకంలో కూడా అదే కదా చెప్పారు, కనినా వినినా చూసినా మాట్లాడినా నవ్వినా నిద్రించినా శ్వాసించినా అని. సో మన ప్రమేయం లేకుండా ఇంకా ఇదే సుందరకాండలోనే అమ్మవారిని వెతికే క్రమంలో, సీతమ్మ వారిని వెతికే క్రమంలో భాగంగా ఆంజనేయ స్వామి వంటగదిలో కూడా వెళ్ళారు. అక్కడ బహువిధములైన మద్యపాన కుండలు ఉన్నాయి అని వర్ణన ఉంది. అదే సమయంలో జింకలు, దుప్పులు ఇవన్నీ సంబంధించిన అడవి కోళ్ళు, వీటికి సంబంధించిన మాంసం ఖండాలు కూడా ఉన్నాయి. కొన్ని తిని వదిలేసినవి, కొన్ని తినకుండా అలాగే వండి పెట్టిండేటివి కూడా ఉన్నాయి అని అదే సుందరకాండలోనే కూడా వివరణ ఉంది. సో చూడకూడనివి చూశాను, తిరగకూడని చోట్లలో అంతా తిరిగాను. ఎందుకంటే ఎంతటి వ్యక్తులకైనా సరే ఇంకొకరి పడక గదిలోకి వెళ్ళడానికి అధికారం లేదు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు విధిలేని పరిస్థితుల్లో స్త్రీలను వెతకాల్సిన క్రమంలో స్త్రీల పడక గదిలోకి వెళ్ళి వాళ్ళని వెతికారు. ఇది ఆయన బాధపడుకుంటూ ఇంకా మళ్ళీ ఆయనకు ఆయన సమాధానం చెప్పుకోవడం ఏంటంటే, సీతమ్మ వారిని వెతికే క్రమంలో భాగంగా నేను వెళ్ళాల్సి వచ్చింది, కానీ నా సౌకర్యం కోసం, నా స్వార్థం కోసం, నేను నా అవసరం కోసం వెళ్ళలేదు కదా. ఇంకా స్త్రీలను వెతికే క్రమంలో స్త్రీల మధ్యలో తప్పితే ఇంకెక్కడ వెతకగలుగుతాను? అలా సీతమ్మను వెతికే క్రమంలో ఈ అన్ని చోట్లకు నేను వెళ్ళాల్సి వచ్చింది, కానీ మనసున ఏమీ కల్మషం లేదు కదా అని ఆయన తనను తాను చెప్పుకోవడం. సో ఈ శ్లోకం యొక్క భావానికి మనకు ఈ ఉదాహరణ 100% ప్రత్యక్ష ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. phalapeksha లేకుండా ఈశ్వరార్పణంగా చేసే కర్మల వలన tamarakupai నీటిబొట్టువలె papalu antavu. మన స్వార్థం కోసం ఒక పని చేయనప్పుడు కొన్ని సందర్భాల్లో వెళ్ళకూడని చోట్లకు వెళ్ళి చూడకూడని చూసినా ఆ పాపం మనకు అంటుకోదు. ఇది ఈ శ్లోకం మరియు భావం యొక్క అర్థం. ఓకే అండి, ఈ శ్లోకం మనకు కొంత తేలిగ్గానే ఉంది అర్థం చేసుకోవడానికి. ఎవరికి వారుగా ఇంకా మనకు తెలిసిన విధానాల ద్వారా ఆలోచన చేస్తే మరికొంత తేలిగ్గా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొక అర్థవంతమైన విలువైన శ్లోకంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.